ఏమండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెరుకుల నుంచి వచ్చానమ్మా.
ఇలా నాగలక్ష్మి శక్తి నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం ఉందని మీకు ఎలా తెలిసింది?
మా ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారమ్మా. మా చెరుకుమిల్లి నుంచి, భీమవరం నుంచి చాలామంది వచ్చారమ్మా. వాళ్ళు పళ్ళు ఏదో చెప్పారు. చాలా నుంచి వద్దామని చూశాను అమ్మ అమ్మ దగ్గరికి రాలేకపోయాను. ఈవేళ అమ్మ నన్ను రప్పించింది ఇక్కడికి. చెప్పిందమ్మా, మీ కొడుకులు చూస్తారు, అసలు మీ యొక్క చెరుకుమిల్లి స్థలం మంచిది కాదు, శుద్ధి చేసుకుంటుంది చెప్పిందని చెప్పి అమ్మ చెప్పిందమ్మా. మా చెరుకుమిల్లి వచ్చారట ఆవిడ. అమ్మ అక్కడ రాజుగారు చెప్పి చెప్పారు, అక్కడ పనులు అయ్యని చెప్పారు ఆవిడ. అందుకని నేను వచ్చానమ్మా. నలభై సంవత్సరాలు చెప్తున్నానమ్మా. తెలియదమ్మా అంటే అక్కడ వాళ్ళు చెప్పారమ్మా. నేను వచ్చాను ఇక్కడికి అమ్మ దగ్గరికి. నా కొడుకులు గురించి అడిగాను, నా ఇల్లు గురించి అడిగాను. పనులు అవుతాయి, ఇల్లు మంచి వాస్తు బాగుండలేదని చెప్పారు, శుద్ధి చేసుకోమన్నారు. నీ కొడుకులు చూస్తారని చెప్పారు, ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అమ్మవారి పీఠం ఈ ఇలాంటి పీఠాలు చూడలేదమ్మా, చాలా గొప్ప పీఠం అమ్మా, మహాశక్తి పీఠం అమ్మా నిజంగాను.
ఉమ్.
నా పేరు సుబ్రహ్మణ్య ప్రసాద్. నాగలక్ష్మి సన్నిధిలో సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకుంటానమ్మా.
స్వామివారికి పాలు పోయండి మొదలు.
ఇవే ఇవేండి
అదిగోండి అక్కడ స్వామివారికి పాలు పోయండి.
స్వామి.
ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం ఆదిశేష అనంతాయ నమః, ఆదిశేషాయ నమః, ఓం అగాధాయ నమః, ఓం అఖిరాసుర నమః, అమిత విక్రమాయ నమః, అనిత్యాయ నమః, ఆదిమధ్య నివృత్తి నమః. అశేషగమన వెళ్ళట్లేదు పోయి. ఓం అనంతాయ నమః, ఓం ఆదిశేషాయ నమః, ఓం అగాధాయ నమః.
మేడం నాకు స్వామి అభిషేకం ఏంటి ఏదో ప్రాప్తం అంటారు చూసారమ్మా.
చెప్పండి.
ఈవేళ నాకు ప్రాప్తం ఉంది అక్కడ స్వామి అభిషేకం ప్రాప్తం ఉంది సుబ్రహ్మణ్య స్వామి అమ్మ. చాలా సంతోషం నాకు. నమస్కారం తల్లి. నాయన సుబ్రహ్మణ్య స్వామి తండ్రి రక్షించి నా కొడుకుని నా కోడల్ని ఆరోగ్యంతో ఉంచిన ఆయన నా కొడుకుని నిజంగా నాకు చూసే చూడండి ఆయన సుబ్రహ్మణ్య స్వామి తండ్రి. నా కొడుకు చూసి ఆరోగ్యం ఉంచి నా కోడల్ని కొడుకుని అందరినీ ఆరోగ్యం నన్ను ఆరోగ్యం ఉంచి చూసి నా కొడుకు చూసే చూడండి ఆయన తండ్రి.